హాయ్ అండి, February నెలలో నేను ఎలా సేవ్ చేశాను, ఎంత మనీ అయితే సేవ్ చేశాను అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద ట్యాగ్ చేస్తానన్నమాట, వెళ్ళైతే చూడండి. సేవింగ్స్ గురించి ఇంట్రెస్ట్ ఉంది, సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నారు అంటే నా ఛానల్ మీకు మంచిగా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చారనుకోండి ఇంకా చాలామందికి అయితే మన వీడియో అయితే వెళ్తుందన్నమాట. షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సేవింగ్స్ గురించి ఆలోచిస్తుంటే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. నేను ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటాను, డే బై డే ఎలా రాసుకుంటాను budget, so long term investments ఎలా చేస్తాను, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేస్తాను, సో ఎక్కడెక్కడ ఏమేమి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాను అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. సో February సేవింగ్స్ వచ్చేసి నేను ఎంత సేవ్ చేశాను, దాన్ని ఏం చేస్తాను అనేది కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. పిల్లల ఫీజు కోసం కూడా సేవింగ్స్ అనేది చేస్తానండి. సో సేవింగ్స్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉందంటే వెళ్ళి చూసేయండి. బాయ్.